రేపటి నుంచి ఈ నెల ఇరవై వరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు జిల్లా విద్యాశాఖ అధికారి నాగలక్ష్మి తెలిపారు. టెట్ పరీక్షల ఏర్పాట్లపై దూరదర్శన్తో మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా రెండు పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు. పాల్వంచలోని అనుబోస్ ఇంజనీరింగ్ కళాశాల, కొత్తగూడెంలో అబ్దుల్ కలాం ఇంజనీరింగ్ కళాశాలలో టెట్ పరీక్ష ఉంటుందన్నారు. ఒక వెయ్యి పదిహేడు మంది అభ్యర్థులు పరీక్షకు హాజరు కానున్నట్టు తెలిపారు. కేంద్రాల వద్ద నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉంటుందని, పటిష్ట బందోబస్తు మధ్య పరీక్షలు నిర్వహిస్తామని తెలిపారు.
అబ్దుల్ కలాం కాలేజ్ ఒకటి, తర్వాత అనుబోస్ ఇంజనీరింగ్ కాలేజ్ అండి. ఈ ఆ సమావేశంలో ఆ నిర్వాహకులు కూడా రావడం జరిగింది. ఆ ఏవైతే ఎగ్జామినేషన్ సెంటర్స్ రెండు తీసుకున్నామో అక్కడ ఎప్పుడు కూడా కరెంటు సదుపాయం అంతరాయం లేకుండా జరగాలని చెప్పి వాళ్ళకి సూచించడం జరిగింది. ఒకవేళ అంతరాయం ఏదైనా వస్తే జనరేటర్స్ ఉన్నాయి, వాటిని కూడా వాటి నిర్వహణ సక్రమంగా ఉందా లేదా వెంటనే ఆన్ అయ్యే విధంగా చెక్ చేసుకోమని వాళ్ళకి చెప్పడం జరిగింది. అభ్యర్థులు ఎగ్జామ్కి వచ్చేటప్పుడు వాళ్ళు ఐడి కార్డ్స్ తీసుకొని రావాల్సి ఉంటుంది. ఎగ్జామ్ హాల్ టికెట్ తో పాటు ఆధార్ కార్డు కానీ లేదంటే వాళ్ళ ఎంప్లాయీ ఐడి కార్డు కానీ ఇతరత్ర ఐడి కార్డ్స్ తీసుకొని రావచ్చు అండి. డ్రైవింగ్ లైసెన్స్, బ్యాంక్ అకౌంట్ అలాంటివి ఉన్నాయి ఐడి కార్డ్స్.